Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం దేవుడితో చదరంగం అనే కథ చెప్పుకుందాం. పూర్వం ఒకానొకప్పుడు ఒక స్వాముల వారు ఉండేవారు. ఆయన గొప్ప పండితుడని పేరు పొందారు. ఆయనకు దేశమంతా శిష్యగణం ఉండేది. వారంతా స్వామి దర్శనం కోసం తహతహలాడేవారు. స్వామి ఒక 6 నెలలు మాత్రమే తన ఆశ్రమంలో ఉండి శిష్యులకు వేద వేదాంగ రహస్యాలన్నీ విప్పి చెబుతూ తక్కిన 6 నెలలు దేశాటన చేసేవారు. సంచారం సాగించే సమయంలో శిష్యులు భక్తితో సమర్పించే తృణము పణము స్వీకరించి దొరికిన దాంతో సంతృప్తి పడేవారు. ఇలా స్వామివారు దేశాటన చేసుకుంటూ ఒకానొక సమయంలో పల్లె ప్రాంతంలో ఉండే శిష్యుల దగ్గరకు వెళ్ళడం జరిగింది. స్వామి అల్లంత దూరాన ఉండగానే ఈ వార్త వాడవాడలా అల్లుకుంది. శిష్య బృందం అంతా చేరి మంగళతూర్యారావాలతో స్వామిని ఎదుర్కొని తమ గ్రామంలోకి తీసుకువచ్చారు. విష్ణు ఆలయపు ఆవరణలో ఉండే ఒక మండపంలో స్వామీజీ వారికి బస ఏర్పాటు చేశారు. గ్రామంలో స్వామి అడుగు పెట్టింది మొదలుకొని ఇక సందడి చెప్పతరమే కాదంటే నమ్మండి. భజనలతో, కాలక్షేపాలతో, పురాణ పఠనాలతో కాలం సద్వినియోగం అయినందుకు గ్రామస్తులు ఎంతగానో ఆనందించి ధన్యులమయ్యామని అనుకున్నారు. ఆ గ్రామస్తులను తరింపచేసిన వెంటనే స్వామి మరి ఒక గ్రామానికి మకాం మార్చడానికి సిద్ధమవుతున్నారు. మరి ఈ గ్రామంలో ఉండే శిష్యులను ఒక్కళ్ళనే సరిపెడితే ఎలా? అసలు దేశవ్యాప్తంగా ఉన్న శిష్యులందరినీ కూడా సంతోష పెట్టాలి కదా. మరి ఇంకొక గంట సేపటిలో స్వామీజీ గారు బయలుదేరతారు అనగా స్వామి తన బసలో ఏదో ఆలోచిస్తూ అటు ఇటు పచార్లు చేయసాగారు. అలా పచార్లు చేస్తున్న స్వామీజీకి ఎదురుగా అడవిలో ఉన్న ఒక మనిషి చేస్తున్న వింత చేష్టలు ఎంతగానో ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఈడెవడ్రా అబ్బా, ఒకవేళ కొంపదీసి పిచ్చోడుగాని కాదు కదా, హఠాత్తుగా మన మీదకు వచ్చేసి ఏమీ చేయడు కదా అనుకున్నాడు స్వామి తన మనసులో. పరకాయించి చూస్తే ఆ దుస్తులు, వాడు ఒక గొప్ప సంపన్న గృహస్థులాగా, ఎంతో డబ్బులున్న వ్యక్తిలాగా అనిపించాడు. ఈ చిత్రం ఏమిటో కనుక్కోవాలని నిశ్చయంతో స్వామి ధైర్యం చేసి పాదచారిగానే బయలుదేరి అతని వద్దకు వెళ్ళాడు. స్వామి అలా రావడం ఏమీ గమనించలేదన్నట్టుగా వాడు తనలో తానే మాట్లాడుకుంటున్నాడు. కాళ్ళు చేతులు వింతగా ఊపుతున్నాడు. ఏం చేస్తున్నాడో స్వామికి అసలు ఏమీ అర్థం కాలేదు. దీంతో ధైర్యం చేసి, అబ్బాయి ఏంటిదంతా, నువ్వు ఇక్కడ ఎవరితో మాట్లాడుతున్నావు అని స్వామి ప్రశ్నించాడు.
మాట కాదు, ఆట ఆట ఆడుతున్నాను. నేనెవ్వరితో ఆడుతున్నానో బహుశా వారిని నువ్వు చూడలేవేమో అని బదులు చెప్పాడు ఆ కొత్త మనిషి. విస్మయం పొందాడు స్వామి. వీడు పిచ్చోడా అని మళ్ళీ ఒకసారి సంశయం కలిగింది ఆయనకు. అబ్బాయి, దయచేసి నువ్వు ఆడే ఆట ఏంటో నాకు చెప్పు. నీతో ఆడే ఆ అవతలి వారెవరో కూడా చెప్పు. దయచేసి నాకు చెప్పు, నాకు ఆత్రం ఆగడం లేదు అని అడిగాడు స్వామి. అదే ఉన్న రహస్యమల్లా. అయినా లోక కళ్యాణం కోసమే అవతరించిన గొప్ప మహానుభావులు మీరు. మీకు వెల్లడి చేయడానికి అభ్యంతరం ఏముంది? నేను ఆడే ఆట పేరు చదరంగం. నాతో ఆడే అవతలివాడు కేవలం ఆ దేవుడే అని చెప్పాడు తొణుకు బెణుకు లేకుండా ఆ వింత మనిషి. వెంటనే స్వామికి పొట్ట చెక్కలయ్యేంత విపరీతంగా నవ్వు వచ్చింది. ఈడెవడో నిజంగా పిచ్చోడే అయి ఉంటాడు. కానీ ఈ పిచ్చిలోనూ ఒక తెలివి, ఒక పద్ధతి, ఒక ప్రణాళిక కనబడుతున్నది అనుకున్నాడు. అప్పుడు స్వామి, అయితే గెలుపెవరిది అని మళ్ళీ అడిగాడు. ఉండండి, ఆట ఇంకా పూర్తి కాలేదు, ఇప్పుడే మంచి రసపట్టులో పడింది అని అతను చెట్టు మీదకు చూస్తూ, మీరన్న రాజు ఆటకట్టు అన్న మాట విన్నాను దేవా, ఇవాళ గెలుపు మీదే అని తన చేతిని జేబులో పెట్టాడు. ఈ చర్య స్వామికి మరింత వింత గొలిపింది. మరి గెలిచిన వాళ్ళకి ఓడిన వాళ్ళు ఏమైనా ఇచ్చుకోవాలా అని ఎదురు ప్రశ్న వేశాడు. లేకేం స్వామి, ఆటకు 2 మొహరీలు చొప్పున పందెం అని చెప్పాడు ఆ కొత్త మనిషి. అయితే ఇప్పుడు నువ్వు ఓడిపోయావు కదా, మరి దేవుడికి 2 మొహరీలు చెల్లించలేదేమిటి అని తమాషాగా అడిగాడు స్వామి. అడగడమే తడవుగా అతను గబీమని జేబులో నుంచి 2 మొహరీలు తీసి, దేవుడు ఎప్పుడు తన పందెం డబ్బు తన దగ్గర నుండి స్వయంగా తీసుకోరు. ఆ సమయానికి ఏ భాగవోత్తముని రూపంలోనో వచ్చి ప్రత్యక్షమవుతారు. వారికి ఇస్తే దేవుడికి చెందుతుంది ఆ ధనం. అదృష్టవశాత్తు ఈరోజు మీరు వచ్చారు కనుక దయచేసి ఈ 2 మొహరీలు తీసుకుంటే అవి ఆ దేవుడికి అందినట్లే అంటూ తన చేతిలో ఉన్న దగదగ మెరిసే 2 బంగారు నాణేలు తీసి ఆ స్వామి చేతిలో పెట్టాడు. ఆ నిమిషానికి ఏం చేద్దామన్నా స్వామికి పాలు పోయింది కాదు. వెంటనే తిరిగి బసకి వెళ్ళిపోయాడు. పిచ్చి వాళ్లలో కూడా ఎంతటి గొప్ప భక్తులున్నారో తన శిష్య బృందానికి ఈ పిచ్చివాడి కథను ఉదాహరణగా చూపిస్తూ గొప్పగా చెప్పాడు. ఇది జరిగి 2 నెలలు గడిచిన తరువాత స్వామివారు కొంతవరకు దేశ సంచారం చేసి దేశంలో ఉన్న శిష్యులందరినీ తరింపచేస్తూ వారిచ్చిన కట్నాలు కానుకలు మూటగట్టుకొని తిరిగి ఇంటి ముఖం పట్టారు. తిరుగుదలలో వారు మళ్ళీ ఇదే గ్రామానికి రావడం తటస్థించింది.
ఊరిలో దిగుతూనే స్వామికి వెనుకటి వింత మనిషి సంగతి గుర్తుకు వచ్చింది. మళ్ళీ అడవిలో ఆ ప్రాంతంలో చూస్తే ఆ పిచ్చివాడు ఎప్పటిలానే కనిపించాడు. వెంటనే కుతూహలం కొద్దీ స్వామి అతని వద్దకు వెళ్ళాడు. అబ్బాయి, ఇవాళ ఎవరిది గెలుపు అని వినోదంగా ప్రశ్న వేశాడు. ఆడుతూ ఆడుతూ ఉన్న అతను అట్టే ఒకసారి మునుపట్లాగా చెట్టుపైకి చూశాడు. రాజు ఆటకట్టు అని పెద్దగా అరచి పకపకా నవ్వాడు. ఏంటో ఈ కులాస, చూస్తే వాళ్ళ నువ్వే గెలిచినట్టుందే అన్నాడు స్వామి. గెలిచాను స్వామి, గెలిచాను మీ చలవ వల్ల. అదృష్టం ఏంటో గాని ఈసారి పందెం కూడా చాలా పెద్దది, ఏకంగా 100 మొహరీలు అని చెప్పి మళ్ళీ పకపకా నవ్వాడు. అయితే దేవుడు ఆ డబ్బు నీకు ఏ విధంగా చెల్లిస్తాడు అని అడిగాడు స్వామి పొంగి పొరలే నవ్వు ఆపుకుంటూ. దేవుడు ఎన్నడూ నాకు స్వయంగా డబ్బు చెల్లించడు. ఆ సమయానికి ఏ పరమ భాగవోత్తముని రూపంలోనో సాక్షాత్కరించి నాకు అందజేస్తాడు. ఇవాళ అదృష్టవశాన తమరు దర్శనమిచ్చారు సమయానికి అన్నాడు వాడు. ఈ మాట అర్థం కాక తెల్లబోయి చూస్తున్నాడు స్వామి. తమరు నాకు చెల్లించి వేస్తే ఆ దేవుడి బాకీ తీరిపోతుంది అంటూ ఆ మోసగాడు పక్కన ఉన్న పొదలో ఉంచిన దుడ్డు కర్రను బయటికి తీశాడు. స్వామి బిత్తరపోయి సంచారంలో శిష్యకోటి తనకు సమర్పించిన సమస్తాన్ని వాడికి సమర్పించుకొని ఉత్త చేతులతో ఇంటికి దారి తీశాడు. అతనికి గురువుకి ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ చివరికి అలా తన ఆశ్రమానికి చేరుకొని శిష్యులందరికీ జరిగిందంతా చెప్పి ఇక నుంచి తెలియని వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండమని హితవు పలికాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.